అన్న పెడతాడు.
తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారెంటీల
గవర్నమెంట్ అమలు చేయబడిన ఆరు ఆరు స్కీములలో ఇది గృహజ్యోతి స్కీమ్ను అమలు చేసినారు కాబట్టి మేము సర్టిఫికెట్లు అందజేస్తున్నాం.
చంద్రకల్ గ్రామం.
ఎలక్షన్ సందర్భంగా తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన హామీలలో ఆరు గ్యారంటీలలో ఒక పథకం గృహజ్యోతి పథకం. అందులో రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందని హామీ ఇచ్చాము. దాని ప్రకారం హామీ ఇచ్చిన దాన్ని నిలబెట్టుకున్నాం. దాని సర్టిఫికెట్లు అందజేయడం జరుగుతుంది గ్రామ ప్రజలకు.
ఊరి పేరు ఊరి పేరు ఊరు చంద్రకల్ ఇంకే.
చంద్రకాల్ చంద్రకాల్ గ్రామం.
చంద్రకల్ గ్రామంలో.